Hi friends, welcome to RM9 Telugu YouTube channel. Friends, నేను ఈరోజు బ్లాస్టింగ్ అని చెప్పేసి అని క్వారీలోకి వచ్చేసాను. చూడండి, డంపర్లు అనేది ఏ విధంగా ఇక్కడ మనకు పార్కింగ్ చేశారో చూడండి. ఇదంతా డంపర్ యొక్క అంటే పార్కింగ్ ప్లేస్ అండి. దీన్ని జనతా గ్యారేజ్ అంటారు. ఇక్కడ OCP 3లో ఉంటుంది జనతా గ్యారేజ్ అని quary లోపల. ఇప్పుడు ఏంటంటే బ్లాస్టింగ్ టైం కాబట్టి ఇక్కడ పెట్టేసి ఎంప్లాయీస్ అందరూ, ఆపరేటర్లు అందరూ వెళ్ళిపోతారు. ఎందుకంటే సెకండ్ షిఫ్ట్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు ఈ డంపర్లు అనేది తీసి నడుపుతుంటారు. 3:30 నుంచి 4 వరకు, 4:30 వరకు ఏమో ఉంటుంది బ్లాస్టింగ్ టైం అనేది. చూడండి, మొత్తం ఇక్కడ మొత్తం డంపర్లే ఉంటాయి ఈ షెడ్లో. డంపర్లు, ఎస్కాట్లు, డోజర్లు ఇంకా చాలా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇక్కడ డంపర్లే ఉన్నాయి ఇప్పుడు. చూడండి, ఇదంతా ఈ లైన్ అంతా మొత్తం డంపర్లే అండి. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకు ఇగో ఇక్కడ ఒక షావల్ ఉంది. అదేవిధంగా అక్కడ మీద చూసుకున్నట్లయితే ఒక డ్రాగ్ లైన్ ఉందండి. ఆ డ్రాగ్ లైన్ అంటే ఒక బకెట ఒక డంపర్ నిండుతుంది, ఆ విధంగా ఉంటుంది అది. ఇక చూసుకున్నట్లయితే ఇది డంపర్లు, చిన్న డంపర్ అండి. ఇది బీసీ డంపర్ అనుకుంటే ఇది మొత్తం కే డంపర్లు, బీసీ డంపర్లు, సిపి డంపర్లు ఈ విధంగా ఉంటాయి. ఇది కే డంపర్ అండి, పెద్దగా ఉంటుంది. ఈ విధంగా చూడండి, దీని టైర్ కూడా పెద్దగా ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ వీళ్ళ అంటే సార్లు కానీ వీళ్ళు కానీ ఇక్కడ కూర్చోవడానికి ప్లేస్ అన్నట్టు అది. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇగో ఈ పార్కింగ్ చూడండి, మొత్తం సీరియల్గా పెట్టినట్టు ఎంత మంచిగా ఉంది పార్కింగ్ అనేది, చాలా బాగుంది కదా. మొత్తం కే డంపర్లు అండి, అవన్నీ కే డంపర్లు, పెద్దగా ఉన్నాయి అంటే టైర్లు మొత్తం కే డంపర్లు. అదేవిధంగా ఇటు చూసుకున్నట్లయితే బీసీ డంపర్లు కూడా ఉన్నాయి ఇందులో. ఇక చూడండి, బీసీ డంపరు. బీసీ డంపర్ యొక్క డబ్బా అనేది అంటే వెనక డబ్బా అనేది గ్రీన్ కలర్ ఉంటుంది, అది బీసీ డంపర్. అది 60 టన్ వరకేమో కెపాసిటీ దాన్ని, 60 టన్స్ అది కెపాసిటీ మోస్తుంది. అంటే coal కానీ ఓబీ మట్టి కానీ 60 టన్ వరకు కెపాసిటీ అన్నట్టు. ఈ కే డంపర్ అనేది 100 టన్ అండి. 100 టన్ అంటే 100 టన్ వరకు coal కానీ ఓబీ మట్టి కానీ మోయగలదు అన్నట్టు ఈజీగా. ఈ విధంగా ఉంటుంది చూడండి, మొత్తం ఇవంతా లైన్ అదే డంపర్లది. ఇప్పుడు బ్లాస్టింగ్ ఏంటంటే ఇక్కడ డీజిల్ బోజర్లు వస్తాయి. ఆ డీజిల్ కొట్టడానికి, ఈ డంపర్లకు డీజిల్ కొట్టడానికి వస్తే పైకి పంపించమని చెప్పన్నారు. చూడండి, ఇక వాటర్ ట్యాంకర్ అండి ఇది. ఇది 80,000 లీటర్ల వాటర్ ట్యాంకర్ అండి. ఇది బాగా పెద్దది. మనకేంటంటే డంపర్లు నడిచేటప్పుడు మనకు దుమ్ము వస్తుంది కదా, ఇంకో డంపర్ కూడా తొవ్వ కనబడకుండా ఉంటుంది కాబట్టి, దారి కనబడకుండా ఉంటుంది కాబట్టి ఇది వాటర్ అనేది కొడుతూ ఉంటుంది. ఇది వాటర్ కొట్టుకుంటే వెళ్ళిపోతూ ఉంటే, ఎందుకంటే దుమ్ము లేవకుండా ఉంటుంది అని చెప్పి అని ఊరికే తిరుగుతూ ఉంటుందండి ఇది. అంటే ఒక గంటకోసారి, 2 గంటలకోసారి వాటర్ కొడుతూ వెళ్ళిపోతుంది అన్నట్టుగా ఈ వాటర్ ట్యాంకర్ అనేది.
80,000 లీటర్లు అంటే మామూలు విషయం కాదు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. singareni లో ఈ విధంగా ఉంటుంది, డంపర్లు అనేది ఈ విధంగా ఉంటాయని చెప్పి అని చెప్పడానికి ఉంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్, thank you.